Hi, hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏమంటున్నానంటే, మా సైడు సమ్మర్లో ఇది బాగా వండుకుంటామండి. కందిపప్పు అంటు పులుసు అంటారు, పులుసు పప్పు అంటాము. అన్నీ చాలా సింపుల్ అండి, ఏం పట్టవు ఇంగ్రీడియంట్స్. సమ్మర్కు మాత్రం చాలా బాగుంటాయి. ఎందుకంటే మన సైడు మాకు ఊర్లల్లో ఏమవుతుందంటే సమ్మర్ వచ్చేసరికి కూరగాయలు ఏం దొరకవు, అందుకని పప్పులు ఎక్కువ వండుకుంటారు. రోజు ఒక వెరైటీ పప్పు, అట్లా కొన్ని కూరగాయలతోటి ఎండబెట్టి ఒరుగులు చేసుకొని అట్లా వండుకుంటారు. అయితే సమ్మర్ మా సైడ్ అయితే ఇది చాలా అలవాటు అండి. మా ఫ్యామిలీలో అయితే బాగా వండుకుంటాము పులుసు పప్పు. చాలా బాగుంటుంది, అందరు లైక్ చేస్తారు. ఒకసారి తిన్న వాళ్ళైతే, పాత వాళ్ళకు అది ఎట్లుంటుందో తెలుసు, కొత్త వాళ్ళకైతే టేస్ట్ చూస్తే మాత్రము చాలా ఇష్టపడతారు అందరూ. చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఏం లేదు, చింతపండు, కందిపప్పు, కొంచెం బెల్లము, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటాము. ఉట్టి సింపుల్ తాలింపు అంతే. ఇంకా చాలా బాగుంటుంది. నేను ఏమేం పడతాయి ఏంది అనేది ఎట్లా చేయాలి అనేది నేను చూపిస్తా. మనము కిచెన్లోకి వెళ్ళి ఏమేం పడతాయో చూసుకుందాము. ఇప్పుడు ఆ పులుసు పప్పు ఏందో వండుకుందాం మనము. రండి మరి చూపిస్తాను నేను. ఇదిగోండి కందిపప్పు, నేను ఈ కప్పుతోటి 2.5 కప్పులు తీసుకున్నాను. అది మనకు ఎంత అవసరం ఉంటుంది అనుకున్న వాళ్ళు ఒక కప్పు అయినా తీసుకోవచ్చు, కొంచెం కావాలంటే కొంచెం అనుకోవచ్చు. ఈ పప్పు క్వాంటిటీని బట్టి మనం చింతపండు తీసుకోవాలి. నేను ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఆనియన్స్ చాలానే వేసుకోవాలి. నేను ఇంత పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఇంకా అవసరం ఉంటే ఎన్ని వేస్తా కట్ చేసినాక చూపిస్తాను. ఈ పప్పులో అయితే అసలు మనకు చిన్న ఉల్లిగడ్డలు దొరుకుతాయి కదండి, సాంబార్ ఆనియన్స్ అంటారు, అవి అట్లానే ఇట్లా కట్ చేసి ఆనియన్ ఆనియన్ అట్లా వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. అట్లా దొరికిన వాళ్ళు అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ పప్పు కుక్కర్ కడిగి వాటర్ పోసుకొని కుక్కర్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేద్దాము. ఇందులో కొంచెము ఆయిల్ వేయాలి. తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. మనకు మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది పప్పు, మంచిగా చూడడానికి మంచిగా ఉడికిపోతుంది పప్పు అంటే. ఈ పప్పు చాలా మెత్తగా లై పేస్ట్ లాగా ఉడకబెట్టుకోవద్దు. పప్పు కొంచెం పప్పులు పప్పులుగా, పప్పు విడిగా విడిగా ఉంటేనే బాగుంటుంది. ఉడకాలి కానీ మెత్తగా పేస్ట్ లాగా ఉడకనియద్దు దీన్ని. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇది పెట్టేసుకుందాం. కుక్కర్ ఆన్ చేసుకుంటే మనకు 1-2 విజిల్లు రాగానే బంద్ చేసుకోవాలి ఇది కుక్కరు. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ ఇవి కట్ చేసుకుందాము. ఒక 2-3 పచ్చిమిర్చి, ఈ ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకుందాం మనం రెడీగా. ఇదిగో చూసాను కదా, మన పప్పు ఉడికిపోయింది. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక 2-3 పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటున్నా. వేసేసుకోవాలి ఇట్లా. ఆనియన్స్ అయితే కొంచెం చాలానే, ఒక 2 పెద్ద ఆనియన్స్ కట్ చేశాను. నాకు ఇంట్లో ఇట్లా చిన్నవి 4 దొరికితే ఇట్లా కట్ చేసి వేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేద్దాం ఇది. ఇప్పుడు ఇందులో ఈ పులుసు ఇట్లా రసం తీసేసి పోసుకుందాం మనం. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు కొంచెం ఉడికిన తర్వాత మనము ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. చూసారా, కొంచెం కరివేపాకు వేసిన ఇందులో. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసేసుకుందాము. సాల్ట్ వేద్దాము. చింతపండు వేసాం కదా, పడుతుంది బాగానే మనకు. 3 టీ స్పూన్లు వేసానండి. కారం వేసేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఫుల్ వేసాను, టీ స్పూన్లు. ఇది ధనియాల పొడి, మామూలుగా మనం కర్రీస్లో వేసుకునేది. కొంచెం 1 టీ స్పూన్ ఫుల్. చూడండి, ఇదే స్పూను, అన్నిట్లో ఇదే స్పూన్. కొంచెం అండి జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా.
ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకుందాం మంచిగా. పప్పు ఉడుకుతూ ఉంది మంచిగా, ఆనియన్స్, పప్పు, పులుసు. మనకు చింతపండు తెల్లగా ఉంది కాబట్టి మనకు ఇట్లా బ్రౌన్ కలర్గా రాలేదు. కొంచెం ఇప్పుడు వస్తుంది, మనం కారం వేసాం కదా. ఇంకా పప్పు కొంచెం మెత్తగానే ఉడికిందండి. నాకు ఇంకా కొంచెము పలుకుంటే బాగుంటుంది అసలు పప్పు పప్పుగా. ఈ పప్పు ఏంది ఒక్క విజిల్కే ఇంత మెత్తగా ఉడికిపోయింది. ఇందులో కొంచెం మనం బెల్లం వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది బెల్లము పౌడర్ అండి, నేను ఇట్లా వేసేసుకుంటున్నాను. కానీ ఈ చింతపండు ఈ పులుసుకి బెల్లం వేస్తేనే చాలా బాగుంటుంది. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొంచెం వేస్తే ఏంటంటే మనకు పులుపు ఇది కూడా వచ్చేస్తుంది. నేను ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు వేసాను పౌడరు నిండా. ఇది మూత పెట్టేద్దాం. కొంచెం మూత పెట్టి కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది మనకు. ఇదిగోండి, ఒక 2-3 చిన్న ఎల్లిపాయలు దంచి కొంచెం ఇందులో వేసుకుందాము, కొంచెం తాలింపులో వేసుకుందాము. ఇదిగోండి, ఇంత కొంచెము ఇందులో వేసేసుకుందాం. ఈ పప్పు కొంచెం లూజ్ ఉంటేనే బాగుంటుందండి, దగ్గర కంటే ఇట్లా.
కొంచెం ఇదే కుక్కర్ మూత పెట్టి కొద్దిగా ఉడికిద్దాం 2 నిమిషాలు. చూద్దామా మనం పప్పు మూత తీసి. ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది, దాదాపు అయిపోయినట్టే. మనకు తాలింపు పెట్టేసుకుందాం ఇందులో. ఇంకా ఇంకో తాలింపు కూడా మనకు అయిపోతుందండి. ఇదిగోండి ఇందులో కొంచెం పసుపు, మనం ఎల్లిపాయ వేసుకోవాలి కదా తాలింపులో, మర్చిపోయాను. ఇదిగోండి ఈ తాలింపు పెట్టేసాం కదా, ఇప్పుడు మనం కలిపేసుకుందాము. దీన్ని స్మెల్ పోకుండా మూత పెట్టేస్తే ఒక్క నిమిషం సేపు మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇంకా ఒక్క నిమిషం ఆగి ఇదిగోండి స్టవ్ ఆపేసినండి పప్పు. నేను వేరే డిష్లోకి తీసి మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి మన పులుసు పప్పు, కందిపప్పు అంటు పులుసు అంటారు, పులుసు పప్పు అంటారు. ఇది చాలా బాగుంటుంది. ఇది రైస్ తోటి కాంబినేషన్ ఎట్లా తినాలో నేను చూపిస్తాను మీకు, చూడండి. రైస్, ఇవి సల్ల మిరపకాయలు, వడియాలు, పప్పు, ఈ కాంబినేషన్ తోటి దీంట్లో అన్నంకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఈ రైస్లో మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి పప్పు వడియాలతోటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసిందా?
పప్పు పులుసు కాంబినేషన్.
నాని, నేను కూడా టేస్ట్ చేయొచ్చా? చూడ్డానికి చాలా బాగుంది.
ఈ వడియాలు కూడా మేము ఇంట్లో చేసుకున్నానండి, బియ్యం వడియాలు. చాలా బాగుంది ఈ పప్పు. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా టేస్టీ టేస్టీ పప్పు. ఈ పప్పుతోటి తిన్నారనుకోండి, అన్నం తినని వాళ్ళు కూడా ఇంకొక 4 ముద్దలు ఎక్కువే తింటారు మీరు.
సూపర్ సూపర్.
Thank you for watching.